హాయ్ అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? సో ఈరోజు వీడియోలో అయితే ఒక మంచి Healthy recipies అలాగే Weight gain powder కూడా మీతో షేర్ చేసుకుంటున్నానండి. చాలా చాలా హెల్దీ, ఎస్పెషల్ ఇది 10 మంత్స్ నుంచి ఇవ్వచ్చు, లేదంటే మీరు అప్పుడే స్టార్ట్ చేయాలనుకుంటారు కదా ఉగ్గు, 7 మంత్స్ నుంచి కూడా ఇవ్వచ్చు, కానీ తక్కువ క్వాంటిటీతో తీసుకోండి. చాలా చాలా హెల్దీ, అంటే 7 మంత్స్ అబోవ్ నుంచి స్టిల్ మన ఏజ్ వరకు కూడా 60+ వరకు కూడా తీసుకోవచ్చు. సో ఎన్ని రకాలుగా రెసిపీస్ చేసుకోవచ్చు అనేసి కూడా మీతో షేర్ చేసుకుంటాను ఈ వీడియోలోనే. క్లియర్గా ఎండింగ్ వరకు చూసి మీరు ట్రై చేయండి. సో మధ్య మధ్యలో ఎందుకు ఏంటి అనేసి కూడా చెప్తాను, స్కిప్ చేయకండి, ఓకేనా? ఇక్కడ వచ్చేసి నేను ఒక హాఫ్ కప్పు సేమ్ సైజు తోటి అన్ని పప్పులు తీసుకుంటున్నానండి నేను. శనగలు, ఇంకా ఇక్కడ వచ్చేసి మినపప్పు, పొట్టు మినపప్పు తీసుకుంటున్నాను. మా పిల్లలు పెద్ద పిల్లలు కాబట్టి పొట్టుది తీసుకున్నా నో ప్రాబ్లం. మీరు 7 మంత్స్ బేబీస్కి నార్మల్ అయినా తీసుకోండి, ఓకేనా? ఇక్కడ తక్కువ క్వాంటిటీతో తీసుకోండి, ఉగ్గు టైప్ లాగానేనండి. సగ్గుబియ్యం కూడా చాలా మంచిది. సో ఇక్కడ మీకు చూపిస్తున్న పప్పులన్నీ వేసుకున్నాను. బాదం పప్పులు వచ్చేసి నేను ఒక గుప్పెడంతా తీసుకున్నాను. సో నేను ముందే చెప్పాను, 7 మంత్స్ లేదంటే 10 మంత్స్ నుంచి ఇవ్వాలి అనుకుంటే తక్కువ క్వాంటిటీతో తీసుకోవడమే, అంతే, ఏం లేదు, సేమ్ ప్రాసెస్లో చేసుకోండి. సో అన్నీ నేను హాఫ్ కప్ హాఫ్ కప్ తీసేసుకున్నాను కదా. సో బాదం పప్పు కూడా ఒక గుప్పెడు అంటే హాఫ్ కప్ వరకే వస్తాయండి. నెక్స్ట్ ఒక్కొక్కటిగా చక్కగా మంచి స్మెల్ వచ్చే వరకు బాగా రోస్ట్ చేసుకోండి, మాడిపోకుండా స్లోగా సిమ్లో పెట్టి రోస్ట్ చేసుకోండి. ఎంత వేగితే అంత టేస్టీగా ఉంటాయి, పిల్లలు ఉగ్గు అంత తినడానికి ఇష్టపడతారు. సో మీరు చిన్న పిల్లలకి ముందే చెప్పాను కదా, చిన్న పిల్లలకు కూడా ఇవ్వచ్చు అన్నారు కదా, మరి పెద్ద పిల్లలకి ఇవ్వచ్చు అని ఇవ్వచ్చండి. దీంతో నేను అందుకే రెసిపీస్ చెప్తాను అన్నాను. ఈ ఉగ్గుని మా పిల్లలకి అంటే మన సబ్స్క్రైబర్లో మిన్ను ఏజ్ కన ఏజ్ పిల్లలు చాలామంది ఉన్నారు, వాళ్ళందరికీ ఎలా ఇవ్వాలి, నేను ఎలా చేస్తాను అనేసి షేర్ చేసుకుంటాను. సో నెక్స్ట్ అయితే ఈ విధంగా అన్నీ వేపుకున్న తర్వాతకి చల్లారనివ్వాలి. కాసేపు అలా చల్లారి పెట్టేసుకుందాం. ఇది చల్లారిన తర్వాతకి మంచిగా మిక్సీ పట్టుకోవాలి. బాగా వేగిపోయాయండి. వేగిపోయేటప్పుడు మంచి స్మెల్ వస్తుంది అలా. సో నెక్స్ట్ కొన్ని తీసాను వేంపకుండా, ఇవి లాస్ట్కి మిగిలిపోతాయి కదా, అవి కొన్ని ఇవి కొన్ని అలా. ఇవి ఏం చేస్తానంటే డైరెక్ట్గా నానపెట్టేసుకుంటాను. సో దోశ లాగా కూడా బాగుంటుంది. సేమ్ ఇది మీరు పిల్లలకి 10 మంత్స్ బేబీస్ కూడా ఇవ్వచ్చు. మల్టీ దాల్ అన్నీ ఇవన్నీ కూడా ఒక 2 టైమ్స్ వాష్ చేసి కొంచెం కొంచెంగా వేసుకొని ఓవర్ నైట్ ఉంచేసేయండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వేయాలనుకుంటే ఓవర్ నైట్ ఉంచేసుకోండి. పప్పులు కాబట్టి ఇది ఎక్కువగా పులియాల్సిన అవసరం కూడా లేదు. జస్ట్ ఒక ఏమంటారు ఓవర్ నైట్ ఉంచేసుకొని దోశ కూడా వేసుకోవచ్చండి. అది ఎలానో చూసేయండి. ఇంకా అదైతే నానబెట్టేసుకున్నాను కదా నెక్స్ట్ డేకి. ఇక్కడ వచ్చేసి నేను ఇవన్నీ మిక్సీ పట్టేసుకుంటున్నాను, చల్లారిపోయాయి కాబట్టి మిక్సీ మంచిగా. ఇంకొకటి ఏంటంటే 7 మంత్స్ నుంచి ఇవ్వాలి, ఉగ్గులాగా ఇవ్వాలి అనుకునే వాళ్ళు మాత్రం ఫైన్ పౌడర్ లాగా చేసుకోండి, బాగా మెత్తగా పట్టేసుకోండి. కానీ నేను మా పిల్లలు 3 ఇయర్స్ కంప్లీట్ పెద్ద పిల్లలు కాబట్టి, పెద్దవాళ్ళే కాబట్టి మిన్ను కూడా నేను కొంచెం అంత ఫైన్ పౌడర్ లాగా కాదు, కొంచెం బరకగా పెట్టుకున్నాను, సరిపోతుంది. ఎందుకంటే మనకి ఈజీ డైజెషన్ అవుతుంది కదండి, చంటి పిల్లలకైతే అవ్వదు కాబట్టి చిన్న చిన్న చేంజెస్ అంతే, సేమ్ ప్రాసెస్ చిన్న చిన్నది. చిన్న పిల్లలకైతేనేమో కొంచెం మెత్తగా పట్టుకొని తక్కువ క్వాంటిటీతో చేసుకోండి. సేమ్ ఇదే క్వాంటిటీతో చేసుకున్నా నో ప్రాబ్లం, అంటే ఇంత మెజర్మెంట్ తోటి ఎక్కువ రోజులు వస్తుంది. ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి, మంచిగా స్టోర్ చేసుకోవచ్చు. ఒక గాజు దాంట్లోనైనా స్టీల్, నేనైతే స్టీల్ బాక్స్లో పెట్టేసుకొని, టప్పర్ వేరు కాకుండా స్టీల్ బాక్స్లో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. బయట పెట్టుకున్నా కూడా ఉంటాయి. సో ఇవన్నీ ఎందుకు మళ్ళీ క్లియర్గా చెప్తున్నానంటే మన ఓల్డ్ ఉగ్గు వీడియోకి ఎన్ని కామెంట్స్ వస్తాయో అవన్నీ గుర్తుపెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చా లేకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చా అని చేసుకోవచ్చా అండి. ఇప్పుడు ఇంకా కొత్త సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఇంకా చిన్న పిల్లలు ఉన్న వాళ్ళు కూడా అవసరమవుతుందని నేను ఇక్కడ వచ్చేసి ఒక 2 స్పూన్స్ మనం మిక్సీ పట్టేసుకున్న మల్టీ దాల్ పౌడర్ తీసుకొని కొంచెం సాల్ట్, మా పిల్లలు పెద్దవాళ్ళు కాబట్టి సాల్ట్ వేసుకున్నాను, సూపర్ టేస్ట్ ఉంటుంది. మీరు 7 మంత్స్ బేబీస్కి అవసరం లేదు. ఇంకోటి ఏంటంటే ఉగ్గు టైప్ లాగా తిక్కుగా బాగా వాటర్ వేసి ఉడికించి తిక్కుగా ఇవ్వండి. మనము ఉగ్గు కన్సిస్టెన్సీ తెలుసు కదా అలా. కానీ నేనేం చేస్తున్నానంటే జావా టైప్ లాగా చేస్తున్నాను, కొంచెం వాటర్ ఎక్కువ వేసుకొని కుక్ చేసుకుంటున్నాను. భలే బాగుంటుందండి జావా. ఆల్రెడీ నేను ఎస్టర్డే Short లో పెట్టాను. ఇదే పౌడర్తో రాగి పౌడర్ వేసుకొని మీరు జావా చేసుకోవచ్చు. ఇంకా జొన్నలు, సద్దలు అలా ఒక్కొక్క స్పూన్ వేసుకొని అదొకటి ఇదొకటి వేసుకొని పెద్ద పిల్లలకు కదా మంచి బోన్స్ స్ట్రాంగ్ అవుతాయి. ఒక్క గ్లాస్ తాగారా మార్నింగ్ అయినా లేదంటే ఈవినింగ్ Snack కిందనైనా. ఇప్పుడు అసలే వర్షాకాలము, ముందు మళ్ళీ చలికాలం కదా, ఇలా వేడివేడిగా తాగితే సూపర్ ఉంటుంది. ఎంత టేస్టీగా ఉంటుందంటే అన్ని పప్పులు మనం రోస్ట్ చేసాం కదా, వద్దనకుండా తింటారండి. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. నేనైతే ఇలా జావా టైప్ లాగా ఇస్తున్నాను పెద్ద పిల్లలు కాబట్టి. నెక్స్ట్ ఇలా నేను స్టోర్ చేసుకుంది ఎందుకంటే మా కన్నయ్య స్కూల్కి వెళ్తాడు, మిన్ను స్కూల్కి వెళ్తాడు కాబట్టి అప్పటికప్పుడు కొన్నిసార్లు మనకు టైం ఉండదు, ఏం బ్రేక్ఫాస్ట్ చేయాలి ఏంటి అనేసి. అలా కొంచెం పిండి తీసుకొని అందులో కొద్దిగా వాటర్ వేసి నేను అప్పటికప్పటికే దోశ వేయాలంటే ఈ నో బేకింగ్ సోడా అలాంటివి ఏం లేకుండా ఒక చిన్న ఆనియన్ అయినా లేదంటే చిన్న పొటాటోనైనా వేసుకొని సేమ్ దోశ బ్యాటర్ లాగా మిక్సీ పట్టేసుకోండి. కొంచెం సాల్ట్ వేసి మిక్స్ చేసుకోండి, అంతే. జస్ట్ ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ ఉంచితే సరిపోతుందండి. ఇది ఫర్మెంటేషన్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు. ఆనియను లేదంటే మనము పొటాటో వేసుకున్నాం కాబట్టి మంచిగా స్ప్రెడ్ అవుతుంది. ఇంకా కాలేటప్పుడు ఎంత మంచి స్మెల్ వస్తుందంటే, మీరు కావాలంటే ఓవర్ నైట్ కూడా ఉంచుకోవచ్చు. ఇలా మిక్సీ పట్టి నైట్ మొత్తం ఉంచి నెక్స్ట్ డే దోశ వేసుకోండి. కొన్నిసార్లు ఏమవుతుందంటే, నేను ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి చెప్తున్నా, అయ్యయ్యో దోశ నానేయలేదు, ఇడ్లీకి నానేయలేదు, ఇంకా టైం లేదు అనిపిస్తుంది చూడండి. అలాంటి టైంలో ఇలా పౌడర్ వేసుకొని చక్కగా మిక్సీ పట్టేసుకొని నెక్స్ట్ డేకి మీరు వెంటనే దోశలు వేసుకోవచ్చు. అప్పటికప్పుడు వేయాలంటే ఆనియన్ పొటాటో వేయండి, అంతే సింపుల్. మంచి హై ప్రోటీన్ దోశ అండి. మా పిల్లలకి దోశ అంటే చాలా ఇష్టం, ఎన్ని రకాలు చేసినా తింటారు. సో ఈ విధంగా కూడా వేస్తాను. అందుకే నేను స్టోర్ చేసి, టైం ఉండదు కదా, కొన్నిసార్లు లేటుగా లేస్తాము, పిల్లలు స్కూల్కి వెళ్తుంటారు, బ్రేక్ఫాస్ట్కి ఏది లేనప్పుడు ఈ విధంగా ఫాస్ట్గా చేసి ఇవ్వచ్చు అనేసి ఒక బాక్స్ అయితే నేను స్టోర్ చేసి పెట్టేసుకున్నానండి. అయిపోయిన తర్వాతకి ఇంకా వేరే టైప్ చేస్తాను, అది కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే ఇది చాలా మంచిది, అన్ని పప్పులు వేసి చేసాం కాబట్టి. ఇలా మీరు చిట్టి చిట్టి ప్యాన్ కేక్ దోశ లాగా కూడా వేసుకోవచ్చు 10 మంత్స్ ఉన్న పిల్లలకి. అప్పటికి ఫింగర్ ఫుడ్ లాగా కూడా అలవాటు అవుతుంది కాబట్టి ఈ విధంగా వేసేయండి. దీంట్లోకి దోశలోకి మంచిగా పల్లీలు, ఇంకా ఏమంటారు కదా కొబ్బరి చట్నీ, అలాంటి చట్నీ అయితే బాగుంటుంది. ఎస్పెషల్ కొబ్బరి చట్నీలో ఇలా ఒక టమాటో కట్ చేసి మంచిగా ఇలా వేపుకొని మిక్సీ పట్టేసుకోండి, సూపర్ ఉంటుంది కొబ్బరి చట్నీ. ఇంకా నేనైతే పోపు వేసేసుకుంటున్నాను. అవంతా మిక్సీ పట్టేసిన తర్వాతకి కొంచెం ఆయిల్లో జీలకర్ర, అలాగే వెల్లిపాయలు, కరివేపాకు ఉంటే కరివేపాకు వేసేయండి, ఇంగువ వేసేయండి, మంచి టేస్ట్ ఉంటుంది. అంతే. సో మనం పోపు ఎలా పెట్టేసుకుంటాం అలా ఎంత బాగుంటుంది తెలుసా. ఇందులో కొబ్బరి చట్నీ మాత్రము, పల్లి చట్నీ కూడా బాగుంటుంది, దానికన్నా కొబ్బరి చట్నీ ఇంకా బాగుంటుంది. సో ఈ విధంగా చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా ఇవ్వండి, చాలా చాలా బాగుంటుంది. నార్మల్ దోశ, మామూలుగా రైస్ దోశ వేసుకుంటాం కదా, ఆ దోశలో ఏమి బలం ఉండదండి. నేనైతే అస్సలు నార్మల్గా రైసు మినపప్పు వేసి అస్సలు ఇవ్వను దోశ. ఇలా మంచి అన్ని పప్పులతో అయితేనే పిల్లలకు మంచిది కదా అని, అందులో పిండి తప్ప ఏమి ఉండదని నా ఫీలింగ్. అందుకే అన్ని అవి కొంచెం ఆ పప్పు ఈ పప్పులు వేస్తాను. సో నెక్స్ట్ అయితే మేము ఆ విధంగా వేసాను. నెక్స్ట్ అయితే మనం నానపెట్టాం కదా, నైట్ మొత్తం నానపెట్టేసానండి మార్నింగ్కి. సో పులవాల్సిన అవసరం కూడా లేదు. పులవాలనుకుంటే మీరు మార్నింగ్ నానపెట్టేసి నైట్ మిక్సీ పట్టేసి ఓవర్ నైట్ ఉంచండి. బట్ నేనైతే ఇది మాత్రం ఒక 1 అవర్ ఉంచానండి. సో మీకు 1 అవర్ మార్నింగ్ మాకు అంత టైం ఉండదు, నైటే మిక్సీ పట్టేసుకుంటామంటే పట్టేసుకోండి. సో అసలు ఫర్మెంటేషన్ అవ్వకుండా దోశ ఎలా వస్తుంది అక్క అంటే మనం 1 అవర్ ఉంచాము, నైట్ మొత్తం పప్పులు నానపెట్టాము కాబట్టి ఏం కాదు. పప్పులు నానినా మనకి ఫర్మెంటేషన్ ఆల్మోస్ట్ అయిపోయినట్టే ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ ఈ విధంగా నెక్స్ట్ డేకి ఈ విధంగా కొంచెం మందంగా వేసుకుంటున్నాను దోశలు అయితే నేను. మెత్తగా ఉంటాయి, అంటే మనకి క్రిస్పీగా కాకుండా మెత్తగా వేయాలనుకుంటే కూడా ఈ విధంగా వేసుకోండి. నేనైతే ఒక 2 ఎగ్గులు తీసుకొని అందులో కొంచెం పసుపు, ఉప్పు, కొద్దిగా కారం, ఆనియన్స్ మా పిల్లలకి ఇష్టం కాబట్టి ఈ విధంగా ఎగ్ దోశ లాగా వేసానండి. ఎంత బాగా తింటారంటే చాలా మెత్తగా ఉంటుంది. నెయ్యిలో ఈ విధంగా మంచిగా పిల్లలకి కాల్చి ఇచ్చామా హ్యాపీగా పల్లి చట్నీ లేదంటే కొబ్బరి చట్నీ, టొమాటో చట్నీ ఏదైనా బాగుంటుంది. సో అందుకే నేను ఇలా పౌడర్ రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఫాస్ట్ ఫాస్ట్గా చేసి పిల్లలకి ఇవ్వచ్చు, లేదంటే జావా టైప్ లాగా ఇవ్వచ్చు. సేమ్ ఉప్మా కూడా చేసుకోవచ్చండి. మనం సన్న ఉప్మా ఎలా చేసుకుంటామో సేమ్ అలానే చేసుకోండి. మీకు అది కూడా కావాలంటే Short లో షేర్ చేసుకుంటాను. ఇది అండి ఇన్ని పప్పులతోటి ఈ ఒక్కసారి పట్టి పెట్టేసుకున్నామంటే ఈ విధంగా పిల్లలకి అప్పటికప్పుడు చేసి ఇవ్వచ్చు. హెల్దీగా ఉంటారు వాళ్ళు, టేస్ట్ కూడా బాగుంటుంది. నార్మల్ దోశ కన్నా ఇలా పప్పులతో చేసే దోశ చాలా బాగుంటుంది. ఒక్కొక్కసారి ప్లెయిన్ దోశ, ఆనియన్ దోశ, మసాలా దోశ, పొటాటో దోశ అంటే ఎగ్గు మనం పొటాటో వేస్తాం కదా అలా, లేదంటే ఎగ్ దోశ ఈ విధంగా వేసుకొని పిల్లలకి వీక్ అంతా ఒక అంటే డిఫరెంట్ డిఫరెంట్ టైప్గా ఇచ్చేయండి, మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ తినేస్తారు. సో ఈరోజు వీడియో అయితే ఇదే. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, స్టోర్ చేసుకోండి, చాలా బాగా యూజ్ అవుతుంది మనకి టైం లేనప్పుడు అప్పటికప్పుడు చేసుకోవాలంటే. సో నేనైతే ఈ విధంగా చేసి రెడీ చేసి పెట్టేసుకున్నాను. సో నెక్స్ట్ ఇంకో మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. Until then bye.